హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ముకుంద మురారి హ్యాండ్స్ మనం ఎలాగా ఫిల్స్ అనేది పెట్టుకోవాలి వీడియోలో చూద్దాం. మనం మన వైపుకే మనం రైట్ మన వైపుకే మన ఫిల్స్ అనేది ఈ విధంగా అనేది మనం వీడియోలో చూపిస్తున్న విధంగా చూడండి. వాళ్ళ కస్టమర్ అయితే నాకు 2 ఇంచుల అంటే లైట్గా అనేది ఫిల్స్ అని ఇమ్మన్నారు కాబట్టి నాకు 2-3 వచ్చేసిన, 2-3 ఫిల్స్ ఇటు వచ్చినాయి అనమాట. సేమ్ మన వైపే పెట్టుకోవాలండి ఫిల్స్ అనేది. మీ ఇష్టం, ఆపోజిట్లో పెట్టుకున్నా ఏమీ కాదు, కానీ మన వైపు పెట్టుకుంటే ఇంకా బాగుంటాయి చూడటానికి కూడా. ఇంక ఈ విధంగా మన వైపు అనేది ఫిల్స్ అనేది పెట్టుకోవాలన్నమాట. చాలా సింపుల్ అండి. అండ్ ఈ వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తుంటానండి స్టెప్ బై స్టెప్. మీలో ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఫిల్స్ అనేది ఈ విధంగా పెట్టుకుంటే చాలా అంటే చాలా నీట్గా వచ్చినాయి. మరి ఇంకోటి కూడా మనం సేమ్ అదే విధంగా పెట్టుకుందాం. చూడండి వీడియోలో చూపిస్తున్న విధంగా ఫిల్స్ అనేది మన వైపుకే మనం అనేది ఫోల్డింగ్ అనేది పెట్టుకోవాలన్నమాట. ఫిల్స్ చూడండి ఈ విధంగా ఫోల్డింగ్ అనేది మన వైపే చేసుకోవాలి. 2 3 వస్తాయి. ఎక్కువ కావాలంటే మీరు మనం కట్ చేసేటప్పుడే 3 ఇంచులు అయితే ఎక్కువ సరిపోని మీడియం ఉంటుందండి. ఇంకా లేదు తక్కువ కావాలంటే 2 ఇంచులు, లేదు ఇంకా బాగా హెవీ కావాలంటే 4-5 ఇంచుల వరకు కూడా పెట్టుకోవచ్చు. ఈ విధంగా మన వైపే ఫిల్స్ అనేది నాకైతే ఆ కస్టమర్ అయితే నాకు తక్కువ చాలక్క అని చెప్పి తనైతే సింపుల్గా పెట్టించుకుంటుందన్నమాట. చూడండి ముకుంద మురారి హ్యాండ్స్ స్టెప్ బై స్టెప్ ఎలాగ స్టిచ్చింగ్ చేసుకోవాలో నేనైతే వీడియోలు అప్లోడ్ చేస్తుంటానండి. నా వీడియో నా ఛానల్ ప్లీజ్ అండి మీరందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఈ విధంగా అనేది చాలా అంటే చాలా నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఈ విధంగా ఫిల్స్ పెట్టుకున్నాక చూడండి, ఈ విధంగా ఫిల్స్ పెట్టుకున్నాక మనమైతే మనం వి షేప్లో మోడల్ అనేది మనకు ముకుంద మురారి హ్యాండ్స్ అనేది వస్తుంది కాబట్టి మనం దీనికి అనేది పైపింగ్ వేసుకున్నాక మన ఫిల్స్ పెట్టుకున్నాక చూడండి పావు ఇంచు మార్జిన్తో ఈ విధంగా మార్కింగ్ అనేది మనం పెట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా పావు ఇంచు మార్జిన్ మనం మార్కింగ్ పెట్టుకుంటే మాత్రం హ్యాండ్ అనేది మనకు పర్ఫెక్ట్గా అనేది వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడైతే నేనైతే గుండు సూది ఒకటి పెట్టుకుంటున్నాను మిడిల్లో కదలకుండా ఉండటానికి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా పెట్టుకుంటే మనం స్టిచ్చింగ్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది అనమాట.
ఈ విధంగా మనం స్టిచ్ ఒకటి వేసేసుకుంటే మాత్రం ముకుంద మురారి హ్యాండ్స్ మాత్రం ఫుల్ వీడియో నేను అప్లోడ్ చేస్తానండి. కటింగ్ అయితే నేను వీడియో తీయలేదండి, ఇది స్టిచ్చింగ్ అయితే వీడియో తీసాను ఫ్రెండ్స్. ఈ విధంగా మనం ఎక్కడైతే గుడ్డు సూది అనేది మనం పెట్టుకున్నాం కదా, అక్కడ మనకి స్టిచ్ వచ్చి మిడిల్ అనేది నిడిల్ అనేది కిందకి మనం నిడిల్ అనేది కిందకి మనం అన్నాక మన పాదం అనేది పైకి లేపి సేమ్ ఏ షేప్ అయితే ఉందో ఆ షేప్ మనం పెట్టుకోవాలి. పావించు మార్జిన్తో మనం మార్కింగ్ చేసుకున్నాం కదా ఫ్రెండ్స్, మనం ఈ విధంగా స్టిచ్ వేసేసుకుందాం అన్నమాట. నిదానంగా స్లోగానే మీరు నేర్చుకోండి, మీకు పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకున్నాక చూడండి ఎంత బాగా వచ్చిందో. నేను కింద కూడా సేమ్ గ్రీన్ కలర్ పైపింగ్ వేస్తాను. చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగా వచ్చింది కదా. దీనికి వి షేప్లో ఉన్నది కూడా పైపింగ్ ఈజీగా మనం ఎలా వేసుకోవాలి, వి షేప్ రావాలంటే కొంతమందికి షేప్ అనేది రాదు. మన పైపింగ్ వేసుకున్నా కూడా మనం సింపుల్గా వేసుకోవచ్చండి. నేను సింపుల్ మెథడ్లో కూడా అది కూడా నేను మీకు వీడియో నేను అనేది అప్లోడ్ చేస్తాను. చూడండి ఎంత బాగా వచ్చిందో. సింపుల్ ఫిల్స్ అయితే వాళ్ళు తక్కువ ఇవ్వమన్నారు. చాలా చూడటానికి కూడా చాలా చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈ విధంగా అండ్ నెక్స్ట్ ఇంకో దాన్ని కూడా మనం అదే విధంగా మనం వేసుకుందాం. దీనికి కూడా సేమ్ అండి, పావు ఇంచు మార్జిన్ మనం పెట్టేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా మార్కింగ్ అనేది చాలా అవసరం అండి. మనం మార్కింగ్ మనం ఏదోలా కుట్టేద్దామని అనుకుంటే మాత్రం అటు ఎక్కువ ఇటు తక్కువ వస్తుంది, బ్లౌజ్ మొత్తం కూడా పాడైపోయే అవకాశం ఉంటుంది, ఖచ్చితంగా పాడైపోయిద్దండి. మనం మార్కింగ్ పెట్టుకొని స్టిచ్ చేస్తే మాత్రం బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా అనేది హ్యాండ్ అయితే మనకు వస్తుంది అనమాట. ఈ విధంగా మరి మిడిల్ అనేది మన విధంగా మనం గునుసు అయితే ఒకటి మనం పెట్టేసుకొని ఈ విధంగా మనం మళ్ళీ పావు ఇంచు మార్జిన్తో మనం కుట్టు వేసుకోవాలన్నమాట. చాలా అంటే చాలా నీట్గా వచ్చింది ఫ్రెండ్స్. ఎలాగా మనం స్టిచ్చింగ్ చేయొచ్చో చక్కగా నీట్గా క్లియర్గా మీకు వీడియోలో అయితే నేను చూపిస్తానండి. మీరు నా ఛానల్ మీరు తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేస్తే నేను వెంటనే ఏ వీడియో పెట్టినా కూడా వెంటనే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నాక ఆల్ బటన్ లేకపోతే మాత్రం ఫ్రెండ్స్ మీకు అనేది వీడియో అనేది రాదు. మీరు ఆల్ బటన్ నొక్కితే మీకు వీడియో నేను ఏ వీడియో పెట్టినా కూడా వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది అనమాట.